Hello my dear అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఉట్టిగా వీడియో చూడటమే కాదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అప్పుడే కదా నేను మరిన్ని వీడియోస్ అనేది పోస్ట్ చేయగలుగుతాను, ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవుతుంది. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా ఈ క్లాత్ రివ్యూ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తానని. ఇది వచ్చేసరికి క్లాత్ అయితే 100కి 1000 మార్క్స్ అండి. సూపర్ ఉంది క్లాత్ అయితే, అసలు ఎలాంటి డౌట్ లేదు. ఎవరైనా పార్టీ వేర్ టైప్ డ్రెస్ కావాలి అనుకుంటే జస్ట్ 361 రూపీస్లో ఇది పర్చేజ్ చేసేసుకోవచ్చు. పైన డిజైన్ కానివ్వండి, కింద క్లాత్ కానివ్వండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు పైది వచ్చేసరికి 1.2 మీటరు, కింద క్రాప్ టాప్ వచ్చేసరికి, కింద లెహంగాకి వచ్చేసరికి 3 మీటర్స్ వచ్చింది. అడిషనల్గా దుప్పటాకి 1.2 మీటర్స్ ప్లెయిన్ వచ్చిందండి. అసలు మనకి ఒక 2000 రూపీస్ పెట్టినా కూడా ఇంత మంచి క్లాత్ వస్తుంది అని అయితే నేను చెప్పను. అంత బాగుంది, మస్తుంది క్లాత్ అయితే. నేను దీన్ని ఏంటంటే మా కోడలి పిల్లకి స్టిచ్ చేశాను క్రాప్ టాప్. తనకు వేసుకున్నప్పుడైతే నాకు చాలా బాగా అనిపించిందండి. నేను రెఫరెన్స్ పిక్ కూడా షేర్ చేస్తాను పైన, చూడండి తనకి ఎలా ఉంది అనేది. కాకపోతే ఏంటంటే నేను దీన్ని సిగ్గు సంతకల్లా అని ఎందుకన్నాను అంటే, పిక్ ఇలా జస్ట్ నువ్వు వేసుకున్నావు కదే డ్రెస్సు, నేను పెడతాను అంటే పిక్, వద్దత్తా నాకు చాలా సిగ్గు, అసలు వద్దు వద్దు, నా ఫేస్ కనపడనియొద్దు అని అనేసి ఓ గోల్ చేసేసింది. సర్లేవే తల్లి, నీ ఫేస్ కనపడనీయకుండా పెడతాను అని చెప్పేసి జస్ట్ ఇలా సింబల్ పెట్టేసి పిక్ అనేది యాడ్ చేశానండి చూడండి. అందుకనే అన్న, ఇంకా ఇప్పుడు పిల్లలైతే అసలు ఓ రేంజ్లో ఉన్నారు. అది ఇంకా సిగ్గు అంటది, 80స్లో పుట్టాల్సిన పిల్ల అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అయితే. అందుకనే అన్నానండి ఆ డైలాగ్ నేను. ఇంకా ఈ క్లాత్ విషయానికి వస్తే అసలు సూపర్ ఉంది క్లాత్ అయితే, మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. కాకపోతే ఏంటంటే నేను తీసుకున్నప్పుడు ఈ క్లాత్ అనేది 361 రూపీస్ అండి. ఈ క్లాత్కి ఇప్పుడు డిమాండ్ బాగా ఎక్కువైపోయి కాస్ట్ అనేది పెంచేశారు క్లాత్ని. ఇది అరౌండ్ ఒక 500-600 వరకు వెళ్ళిపోయింది ఈ క్లాత్ రేటు. కాకపోతే ఏంటంటే మీకు ఇంకొక ఆఫర్ ఏంటి అంటే, ఇప్పుడు అగైన్ మీషో అనేది ఆఫర్ పెడుతుంది, ఫెబ్ 2కి ధమాకా సేల్ అని ఆఫర్ పెడుతుంది. సో అప్పుడు తగ్గిస్తే అప్పుడు కాస్ట్ అనేది తగ్గిస్తారండి కంపల్సరీ. నేను ఎప్పుడైనా సరే మీషోలో పర్చేజ్ చేసేటివి అన్ని ఐటమ్స్ కానీ ఆఫర్స్ పెట్టినప్పుడే తీసుకుంటా. రెగ్యులర్గా ఉండే ప్రైజెస్కి ఆఫర్లో ఉండే ప్రైజెస్కి చాలా తక్కువ ఉంటుంది కాస్ట్ అనేది. నాకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే అప్పుడైతే నేను కంపల్సరీ ఆఫర్స్ పెట్టినప్పుడైతే పర్చేజ్ చేసేస్తానండి. మినిమం 100 to 150 rupees అయినా తక్కువలో వచ్చేస్తాయి అప్పుడు. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచిగా స్టిచ్ చేశాను. కాకపోతే నాకు టైం కుదరక, చిన్న బాబు కదండి, బాబుతో టైం కుదరక నేను వీడియో అనేది షూట్ చేయలేకపోయాను, కటింగ్ స్టిచ్చింగ్ అనేది. నెక్స్ట్ ఫర్దర్గా ఏదైతే నేను కటింగ్ స్టిచ్చింగ్ చేస్తానో అవన్నీ కూడా నేను వీడియో తీసి నేను పోస్ట్ చేస్తాను మన ఛానల్లో. కంపల్సరీ విజిట్ అయ్యండి. ఇప్పుడు వరకైతే ఏం అనుకోకండి, ఓన్లీ డ్రెస్ రివ్యూ ఒక్కటే చూపిస్తున్నాను అనేసి.
మీషోలో మనం పర్చేజ్ చేసుకోవచ్చు క్లాత్స్ అనేది, కాకపోతే సెలెక్టెడ్ ఉండాలండి. ఏవంటే అవి మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి పిచ్చి పిచ్చిగా ఉంటాయి. నేను చాలా వరకు పర్చేజ్ చేస్తున్నాను, కొన్ని అయితే అస్సలు బాగోవు, కొన్ని అయితే చాలా బాగుంటాయి. అట్లా డిమాండ్ని బట్టి వాడు ప్రైస్ కూడా పెంచేస్తూ ఉంటాడు. మనకేంటంటే తక్కువలో ఎప్పుడైతే తక్కువలో వస్తుంటాయో మీకు ఏదైనా నచ్చింది అనుకోండి కార్ట్లో యాడ్ చేసేసుకోండి. కార్ట్లో యాడ్ చేసేసుకొని ఇట్లా ఆఫర్స్ పెడుతుంటారు కదా వాళ్ళు, అప్పుడు మనం పర్చేజ్ చేసుకుంటే కాస్ట్ అనేది తగ్గుతుంది. అప్పుడు పర్చేజ్ చేసేసుకోవచ్చు నీట్గా. ఎక్కడ వస్తుంది చెప్పండి? ఈ రోజుల్లో 361 రూపీస్కి నార్మల్ డైలీ వేర్ టాప్ కూడా వస్తలేదు. అదే అనిపించింది నాకు ఇది చూడంగానే. ఇదైతే నేను కంపల్సరీ మీకు యూజ్ అవుతుంది అని అనేసి జస్ట్ మీకు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. మంచిగా అనిపించింది నాకైతే. అసలు ఎంత బాగుందంటే క్లాత్ అయితే పైన ఇంకా నాకు ఈ క్రాప్ టాప్ కంటే లాంగ్ డ్రెస్ అయి ఉంటే చాలా బాగుండేది అనిపించింది. నేను కూడా ఇప్పుడు ఆఫర్ పెడితే నేను మళ్ళీ పర్చేజ్ చేస్తాను ఈ క్లాత్ అనేది. ఆఫర్ పెట్టినప్పుడైతే నా ఛానల్లో మళ్ళీ నేను ఈ లింక్ అనేది షేర్ చేస్తానండి, తప్పకుండా చూడండి. నేను పైన పిక్ కూడా షేర్ చేస్తాను, ఒకసారి అది కూడా చూడండి. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్లో కమెంట్ చేయండి. అంతేకాకుండా ఏంటంటే ఫర్దర్గా నేను ఇలానే లో బడ్జెట్లో ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా వీడియోస్ అనేది షేర్ చేస్తాను. ఈజీగా మీకు కూడా తీసుకోవడానికి ఈజీ ఉంటుంది, ఫర్దర్గా మీకు యూజ్ అవుతుంది కాబట్టి. ఓకేనా? నాకు నా ఛానల్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి, మీకు యూజ్ అయ్యే వీడియోసే చేస్తాను. ఇంకా ఫ్యూచర్లో ఏంటంటే స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేస్తుంటాను.